హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Innova two point five Z variant అయితే తీసుకురావడం జరిగింది. టాప్ ఎండ్ వేరియంట్ అండి. యూపీ కారు ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఢిల్లీ హర్యానా యూపీ కార్లకు ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే కార్ ఇక్కడ ఓనర్ మన చేతికైతే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి చెక్ చేసుకొని తీసుకొని వెళ్తా అంటే మీరు వచ్చి చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళండి. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్, కమిషను, కారు ధర ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. ఈ కారు ఢిల్లీలో ఢిల్లీలో అయితే ఉందండి. నా లొకేషన్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మంలో నాకు ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ కూడా అయితే ఉంది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను కార్ అండి. రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఒక రెండు లక్షల అరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్, కంప్లీట్ మొత్తం కూడా షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ రెండు లక్షల అరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కార్, రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి ఇప్పటిదాకా కూడా ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంజన్ పికప్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఫుట్ బోర్డ్ అయితే ఉంది. మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి పన్నెండు మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. Six plus one seven seater car అండి. Seating capacity seven seater car. Seat covers కూడా లెదర్ సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. కారు కలర్ చూసుకున్నట్లయితే గోల్డ్ కలర్ కారు. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు, రైట్లో ఉన్నటువంటి నాలుగు, ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద యూపీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. కారు కాస్ట్ ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి, చలో వచ్చండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Toyota Innova two point five Z top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవండి. అలాగే చూసుకున్నట్లయితే హెడ్ ల్యాంప్స్ వందకి దాదాపు ఎనభై శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ గ్రిల్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి ఎనభై తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఎనభై ఎనభై తొంభై శాతం టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ అయితే ఉంది. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి డాష్ బోర్డ్ కెమెరా కూడా ఉంది. అలాగే రివర్స్ కెమెరా కూడా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే స్పాయిలర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. గోల్డ్ కలర్ కార్ అండి, చూడొచ్చు. మంచి స్పోర్టివ్ లుక్తో కార్ అయితే ఉంది. వందకి ఎనభై తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు డోర్ చూడొచ్చండి, ఎక్కడ డోర్ రస్ట్ అయితే రాలేదు. పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. లెదర్ సీట్ కవర్స్, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయి. హారన్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే రెండు లక్షల అరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు, చూడొచ్చండి. చూడొచ్చు, డాష్ బోర్డు కెమెరా చూడొచ్చండి. ఫ్రంట్ ఉన్న వాళ్ళు కూడా కనపడుతున్నారు, చూడొచ్చండి డాష్ బోర్డు డాష్ బోర్డు కెమెరాలో. అలాగే మీకు బ్యాక్ కూడా కనపడిద్ది. సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse camera చూడొచ్చు. Reverse camera, reverse parking sensors ఉన్నాయి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్, బానెట్ కోలో వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే సెవెన్ సీటర్ కారు వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ కానీ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ, లైనింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా, డిక్కీ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ వందకు ఒక యాభై నుంచి అరవై శాతం మాత్రమే స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఇక ఇంజన్ చూసుకున్నట్లయితే, అలాగే బాడీ చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క ఇంజన్ నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే A B S anti lock braking system ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం లేబుల్స్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. రెండు వేల పదిహేను ఇన్నోవా జెడ్ వేరియంట్, రెండు లక్షల అరవై ఆరు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్, రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఉంది. కార్ కాస్ట్ ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు, బార్గెనింగ్ ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.